విశాఖ జిల్లా గాజువాక జోన్ పరిధి అరవై ఐదవ వార్డు బానోజీ తోటలు పదేళ్ల క్రితం నిర్మించిన టిడ్కో గృహాలు ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంపై లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. సిపిఐ గాజువాక శాఖ ఆధ్వర్యంలో టిడ్కో గృహాల వద్ద ఆందోళన చేపట్టి నినాదాలు చేశారు. ఇటీవల రాష్ట్ర బడ్జెట్లో కేటాయించిన నిధులతో టిడ్కో గృహాల్లో సదుపాయాలు కల్పించి తక్షణమే లబ్ధిదారులకు అందజేయాలని సిపిఐ కార్యదర్శి కాసిరెడ్డి సత్యనారాయణ డిమాండ్ చేశారు.
Okay sir. మిత్రులారా, ఈ టిడ్కో ఇల్లు సంబంధించి రెండు ప్రభుత్వాలు మనం చూసాం. దీని ముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, తర్వాత వైఎస్ వైఎస్ వైఎస్ఆర్ ప్రభుత్వం, తర్వాత మళ్ళీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. వీళ్ళందరూ కూడా నిరుపేదలందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు వస్తుందన్న ఆశాజీవులతో ఉన్నారు. ఈ రోజున ఇల్లు వీళ్ళందరూ డబ్బులు కట్టి కూడా పది సంవత్సరాలు కావస్తా ఉంది. ఒక ప్రభుత్వం మీద ఇంకో ప్రభుత్వం, ఇంకో ప్రభుత్వం మీద మీరు ఇంకో ప్రభుత్వం, వీళ్ళ కొంటు సాకులు పెట్టి వీళ్ళందరినీ కూడా నడి రోడ్డు మీద వదిలేశారు. వీళ్ళు ఏదైనా రాష్ట్ర ప్రభుత్వానికి బాకీ ఉన్నారా అంటే లేరు. మనమైనా ఏదైనా ల్యాండ్ కొన్నట్టయితే ఫుల్ పూర్తిగా సేల్ డీడ్ ఇచ్చినట్టయితే హక్కుదారులు అవుతాం. అటువంటి హక్కుదారులు వీళ్ళు దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు వీళ్ళు చెల్లించున్నారు. డిపాజిట్ల ద్వారా పదిహేడు కోట్లు, అలాగే బ్యాంకు లోన్ల ద్వారా వీళ్ళు ప్రతి ఒక్కరికి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి ఆ లోన్లు రిక్వైర్మెంట్ చేసుకొని గవర్నమెంట్ దాని మీద విలాసాలు చేసింది. అంటే వీళ్ళు దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు వీళ్ళు కట్టారు. అలాగే సీఎం సీఎం నిధి నుంచి, అలాగే పిఎం నిధి నుంచి వీళ్ళు ఎలక్షన్లో ప్రకటించుకున్నటువంటి ప్రకటనలోకి ఆ చూపించేటటువంటి ఉత్సాహం ఈరోజు ప్రజలకు ఇచ్చేటప్పుడు లేదు. ఎందుకంటున్నానంటే ఇది కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చింది, వాళ్ళు కూడా దీంట్లో షేర్ ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దాదాపు మూడు రెండు లక్షల యాభై నలభై వేల రూపాయలు సబ్సిడీ కింద వీళ్ళకి జమ చేశారు. ఈ డబ్బు ఆ డబ్బు కలిపితే దాదాపు ఎనభై కోట్ల రూపాయలు వీళ్ళందరికీ కూడా ఈ బానోజీ తోట ఒక్కదానికి చెప్తున్నా, ఈ బానోజీ తోట ఒక్కదానికే వెయ్యి ఇళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారం అనేది మాట్లాడుతున్నా. దీనికి సంబంధించి ఎనభై కోట్ల రూపాయలు వీళ్ళు ఆల్రెడీ ప్రభుత్వానికి చెల్లించున్నారు, ప్రభుత్వం తరపు ప్రభుత్వ బ్యాంకులో జమ చేస్తున్నారు. దాని మీద సేల్ డీడీలు ఇచ్చారు. మరి ఇంత దాదాపు పది సంవత్సరాలు ఆలస్యం అవడానికి కారణం ఎవరు? ఇది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, మోసం కాదా? మా ఎవడైనా సిట్టింగ్ చేస్తాడు, మేము సిట్టింగ్ కేసు పెడతాం. ఎవరైనా మోసం చేసి డబ్బులు మనం డబ్బులు తిని తినేస్తుంటే వాళ్ళు జోలికి పోతాం, వాళ్ళకి వాళ్ళని మనం ప్రయోగాలు చేస్తాం. అటువంటిది ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు ఎంత నష్టపోతూ ఉంటే, అలాగే ప్రతి ఏరియాలో కూడా లబ్ధిదారులు నష్టపోతూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఈరోజు మళ్ళీ రెండు సెంట్లు భూమి అనేటువంటిది, మూడు సెంట్లు భూమి అనేటువంటి ప్రకటనలు చేస్తూ ఉంది. ఒక పక్క లబ్ధిదారులకి పరిపూర్ణమైన పూర్తి చేయలేదు. మొన్న మీటింగ్ అవుతే ఆశ్చర్యకరం ఏంటంటే నూట రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఈ టిడ్కో ఇల్లు సంబంధించి. ఎందుకు రిలీజ్ చేసిందంటే వీళ్ళందరూ కూడా బ్యాంకులు ఎన్పీలోకి వెళ్ళిపోతుంది. బ్యాంకులు ఎన్పీకి వెళ్ళిపోతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరు అప్పు ఇవ్వరు కాబట్టి వాళ్ళు నూట రెండు రూపాయలు నూట రెండు కోట్ల రూపాయలు వాళ్ళు ఇమీడియట్గా బ్యాంక్ కట్టి ఎన్పీ నుంచి బయటపడ్డారు. మరి ఇక్కడ ఉన్న లబ్ధిదారుడు ప్రతి ఒక్కడు బ్యాంకులో నుంచి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటే వీళ్ళందరికీ నోటీసులు వస్తూ ఉన్నాయి. వీళ్ళందరూ ఎన్పీలోకి వెళ్ళిపోయారు. వీళ్ళ కుటుంబాలన్నింటిలో కూడా పొద్దున ఎటువంటి అప్పు ఇవ్వరు ఎక్కడికెళ్ళా. ఎందుకంటే ఇది reserve bank direction. Reserve bank దీని కనుక ఒక సంస్థ ఉంది. రిజర్వ్ బ్యాంకుల డైరెక్షన్ ఏంటంటే ఎవరైనా ఆ బ్యాంకుల నుంచి అప్పు తీసుకుంటే ఎన్పీలకు వెళ్ళినట్టయితే వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళ కుటుంబానికి ఎవరికి కూడా అప్పులు ఇవ్వద్దని, వీళ్ళందరూ అప్పుల పాలు చేసి వీళ్ళకందరికీ అప్పు పుట్టినకంటే ప్రభుత్వాలు చొరబడి ఇటువంటి నిర్ణయాలు తీసుకొని వీళ్ళకి ఇల్లు పూర్తి చేయకుండా ఉండడం అనేది ఆచ చాలా విచారకరం. ఇప్పటికైనా ఇప్పటికైనా ఆరు వేల కోట్ల రూపాయలు చిల్లరగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసని చెప్తుంది. అది ఎంతవరకు రిలీజ్ చేసిందని పని విధానంలో పెడితే అర్థమవుతుంది. ఆ పని విధానంలో పెట్టేటప్పుడు ఈ టిడ్కో ఇల్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో భానోజీ తోట, ఈ దయ్యాల నగర్ సంబంధించినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఇమీడియట్లీగా ఇల్లు పనులు ప్రారంభించి చాలా ఇప్పుడు చూడాలి చూడగలిగేటటువంటి ఏంటంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ వర్క్ అయ్యింది ఇక్కడ. ఈరోజు కరెంట్ కానీ బాత్రూములు కానీ తలుపులు కానీ బిగించారు. ఆ ఆస్తులన్నీ ధ్వంసం అవుతున్నాయి. ఆ ఎవరి ఆస్తులు, ఆ ఎవరి తొలక సొమ్ము? ఈ నిరుపేదలైనటువంటి లబ్ధిదారుల సొమ్ము. ఈ లబ్ధిదారుల యొక్క ఆస్తులను ఇక్కడ ధ్వంసం చేస్తూ ఉంటే వీళ్ళు ఇది నాకు కనీసం సెక్యూరిటీ కూడా పెట్టకంట, ఇక్కడ ఉన్న వాచ్మెన్ కూడా పెట్టకంట, టిడ్కో వాళ్ళు వాళ్ళు ఆధిపత్యం నుంచి టాటా వాళ్ళు వాళ్ళు పెట్టకంట వీళ్ళ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వీళ్ళు తర్వాత హ్యాండ్ ఓవర్ చేసినప్పటికి కూడా, వీళ్ళ తర్వాత వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కూడా ఆ ఆస్తులు ఎందుకు ఉపయోగపడకంట ఆ బిల్డింగ్లు ఉంటాయి. అందువల్ల మేము విజ్ఞప్తి చేసేది ఒకటే ఒకటి, వీళ్ళందరి తరపు నుంచి ఇమ్మీడియట్లీగా వీళ్ళందరినీ కూడా, వీళ్ళందరూ లబ్ధిదారులందరూ కూడా ఎవరైతే డబ్బులు చెల్లించారో, ఎవరైతే సీల్ డీడీలు ఇచ్చారో వాళ్ళందరికీ ఇమ్మీడియట్లీగా వాళ్ళ తాళాలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తూ లబ్ధిదారులు ఇందులో దించాలి. మూడోది రెండోది ఇంకోటి జరుగుతూ ఉంది ఇక్కడ. ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఇది జీవీఎంసీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ పీడీ గారి ఆధ్వర్యంలో ఉంటుంది, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఉంటుంది. కిందన ఈసీడీ వాళ్ళ వరకు అవినీతి జరుగుతూ ఉంది. వీళ్ళందరూ పాపం డబ్బులు కట్టేసి అందరు కూడా.
తోటలోని టిడ్కో హౌస్ రెండు వేల పదిహేనులో మేము కట్టాము. రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు సంవత్సరాల్లో కూడా అయ్యాయి, అలాట్మెంట్ అయ్యాయి కదా అప్పటికి. కానీ ఇప్పుడు పది సంవత్సరాలు అయ్యింది. ఇల్లులు అసలు ఏమీ బాగాలేవు, పూర్తిగా పాడైపోయి మాకు మౌలిక సదుపాయాలు లేవు. కనీసం లోపలికి వెళ్ళడానికి దారి కూడా లేదు. మా పరిస్థితి ఏంటో తెలియదు. ఇంక ఎన్ని సంవత్సరాలు, ఇంకొక పది సంవత్సరాలు ఇంకా ఇలాగ సాగితే ఇంకా ఇల్లు ఎందుకు ఉండడానికి కూడా పనికిరావు. ఇంకా ఇంకా అవి ఇల్లులు ఇచ్చినా మేము ఏం చేసుకోలేము, ఉపయోగం లేదు. మా డబ్బులన్నీ ఎటుపోయాయో మాకు తెలియట్లేదు. కట్టిన డబ్బులు మేము ఎవరికి అప్పు లేము, బాకీ లేము. కానీ మేము ఇంకా రుణాలు కడుతున్నాం బ్యాంకులకి. ఈ కట్టలేని వాళ్ళు కట్టడం కూడా మాని అది కూడా సిబిల్ స్కోర్లు పడిపోయి ఉన్నాయి. వాళ్ళు కూడా అన్ని విధాలు కూడా ఏదో విజయమాల్య వెళ్ళిపోయినట్టు మేము మేము వెళ్ళిపోతామంటే మమ్మల్ని పట్టి పీకుతున్నారు. కానీ మరి ఇంకేం ఉపయోగం లేదు. బ్యాంకులో అలాగే తింటున్నారు. వీళ్ళు చూస్తే ఎక్కడ ఏ ఎటువంటి కూడా ఆన్సర్ లేదు. మీ జనాలందరూ ఏమైపోలో తెలియక ఇంకా ఇల్లుల మీద ఇంకా ఆశలు వదిలేసుకోవాలా, ఒక పక్క లోన్లు కట్టుకోవాలా, అసలు పరిస్థితి ఏంటో తెలియట్లేదు. కనీసం డబ్బులు శాంక్షన్ అయ్యి అంటున్నారు, ఆ డబ్బులు ఎట్టిపోతున్నాయో తెలియట్లేదు. మా వర్క్లు అసలు అవుతాయో లేదో తెలియట్లేదు. ఎంత బాధపడుతున్నా సరే ఎక్కడ గవర్నమెంట్ నుంచి కానీ ఎక్కడి నుంచి ఏ స్పందన లేదు. కనీసం మా బానోజీ తోట లాస్ట్ టైం మేము పోరాటం మొదలుపెట్టిన నుంచి అసలు ఇది ఒకటి ఉన్నదని కూడా తెలియదు. ఇంకా అసలు అవి కనీసం లోపలికి వెళ్ళడానికి కానీ చూడటానికి కూడా లేదు అసలు ఎక్కడ కూడా దారి. దీని పరిస్థితి ఏంటో కూడా మరి మాకేం తెలియట్లేదు. మాకు గవ మా ప్రభుత్వం, మా గవర్నమెంట్తో మాకు సంబంధం లేదు. కానీ ప్రభుత్వం మాకు మాత్రం మా బాధ్యత, మా దగ్గర డబ్బులు తీసుకుంది ప్రభుత్వం, మాకు హామీ ఇచ్చింది ప్రభుత్వం, మేము కట్టింది డబ్బులు డీడీలు కట్టింది కలెక్టర్ గారికి. వీళ్ళే మాకు ఏ సమాధానం మాకు మాకు చెప్తారని మేము ఆశిస్తున్నాము. కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. మొత్తం దాని తరఫున స్పందనకి కంప్లైంట్ ఇచ్చాము. అంటే అందరికీ కంప్లైంట్ కంప్లైంట్ కాదు, మా బాధ మా ఆవేదన మాత్రం తెలియచేసుకుంటున్నాం. ఇంకా ఎంత బాధపడుతున్నాం అనేది పర్సనల్గా సంసారాలు ఇవి చేస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే, కుటుంబం ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థం అవ్వాలి. అది ఏ పొజిషన్లో ఉన్న వారికైనా సరే. పేదవాళ్ళకి మేము ఇటు పేదవాళ్ళకి కాకుండా అటు ధనికులు కాకుండా మధ్యస్థంగా మధ్యతరగతిగా ఉండిపోయాం. పేదవాళ్ళకైతే ఫ్రీగానే ఇస్తారు, ఇప్పుడు ఫ్రీ కూడా కాదు. మాకు మా డబ్బులు తీసుకొని మా మధ్య మధ్య తరగతులు ఇంకా కుదిరి చేసేసారు. ఇంకా ఇంకా మరి ఎటు పోని పరిస్థితి. ఈ అద్దెలలో సంవత్సరం సంవత్సరం విపరీతంగా రెంట్లు పెంచుతున్నారు. అటు పోలాక ఇటు పోలాక లాస్ట్ టైం కూడా ఇది చెప్పిన ప్రెస్టేషన్ అంటే మామూలుగా లేదు. దీనివల్ల మాకు బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ అన్నీ పెరిగిపోయాయి. మా పరిస్థితి ఏంటో కూడా తెలియట్లేదు. కనీసం మా బాధలు అర్థం చేసుకొని మా అందరు సభ్యుల తరపున మేము కోరుతుంది ఏంటంటే మాకు మా ఇల్లులు మాకు మౌలిక సదుపాయాలు కల్పించి మాకు కనీసం ఒక వాటర్ కానీ డ్రైనేజ్ కానీ బిల్డింగ్లు మాత్రం చూడడానికి బయటకు కనిపిస్తారు అంతే, లోపలంతా డొల్ల, ఏమీ లేదు. మాకు కల్పించి మాకు తొందరలో ఇస్తారని ఇప్పుడు కూడా డబ్బులు శాంక్షన్ చేసాం అంటున్నారు కదా, కాబట్టి ఆ డబ్బులు ఏమో మా వరకు వస్తాయో రావో కూడా మాకు తెలియదు. తెలియని అగమ్య గోచరంలో ఉన్నాం మేము. అసలు ఎటు దేన్ని కూడా ఎవరిని ప్రభుత్వం దేన్ని నమ్మే పరిస్థితిలో లేవు. ఇంకా మమ్మల్ని మేమే నమ్మలేకపోతున్నాం. కాబట్టి దీని తాలూకు మాకు ఇస్తే ఎంత బేగ ఎంత తొందరగా మాకు పూర్తి చేసి జూన్ అన్నారు, జూన్ అంటున్నారు, నెక్స్ట్ ఏమో డిసెంబర్ అన్నారు, మార్చ్ అన్నారు.
గ్రౌండ్ ప్లాన్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. గ్రౌండ్ ప్లాన్ అన్నీ మందు బాటలు.
అప్పటి వరకు కూడా ఎంతమంది ఉంటాం, ఇప్పటికే సగం మంది పోయారు. అసలు మిగతా పరిస్థితులు ఏంటో తెలియదు. కానీ జూన్ కల్లా మాకు ఇచ్చేటట్టు కొంచెం ప్రభుత్వాలు ప్రభుత్వం కానీ పూనుకుంటే, గవర్నమెంట్ పూనుకుంటే మేము చాలా సంతోషిస్తాం. మేము దేనికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మా కేవలం మా బాధ, మా ఆవేదన, మా ఆక్రోశం మాత్రమే మేము తెలియజేసుకుంటున్నాం. ఇంతకు మించి మేము ఏం చేయలేని పరిస్థితి.
మీడియా ప్రతినిధి నమస్కారం.